ఊ అంటావా మామ, ఊ అంటావా మామ.
రాయ్ ఏంట్రా తెల్లవారి నువ్వు నీ బూత్ పాటలను ఇక్కడ పూజ సరిగ్గా చేసుకున్నావు నన్ను?
సారీ నాన్నగారు, ఇక నా వాయిస్ మీకు అసలు వినిపించకుండా పాడతాను కదా. ఊ అంటావా మామ, ఊ అంటావా మామ. అమ్మా
ఇంకొకసారి నోరెత్తావనుకో గంటతో కాదు గడ్డపడతో కొడతాను ఎదవా.
చిదినమ్మ, ఈయన కానీ ఇంట్లో ఉంటే గంట గంటకి గండమే నా ప్రాణంకి.
ఏంట్రా వాగుతున్నా, వచ్చి ప్రసాదం తీసుకో.
వస్తున్నానండి.
ఒరే ఎంతకీ నువ్వు స్నానం చేస్తావా లేదా?
ఏంటి స్నానమా? నేను ఇంకా బ్రష్ చేయకుంటాను.
ఎదవా పాసిమొహం వేసుకుని ప్రసాదం తినడానికి వస్తేవరా తిండి బొత్సు అన్నాసి. పోయి స్నానం చేసిరా.
చిదినమ్మ, ఈ ఇంట్లో ఉండి కన్నా ఏ హాస్టల్కో పోవడం మంచిదిరా బాబు.
నీకు అంత సరదాగా ఉంటే చెప్పు, ఎవలా తీసుకెళ్ళి పడేస్తారు అందులో.
నా గురించి కాదు నాన్నగారు, మా రమేష్ గారి గురించి చెప్తున్నాను మీకు.
ఎదవా ముందు నీ మూతి నువ్వు కడుక్కో, తర్వాత ఆడి మూతి కడుగుది గాని.
సార్ రూల్స్ పెడతారు కానీ ఆయన పాటించరు. ఓ రమేష్ గారు, ఓహో ఇవాళ కళ్ళు తాగుదామని ప్లాన్ వేసాం కదా, అందుకే కొట్టేస్తున్నట్టున్నాడు వీడు.
ఏరా ఆ పొరం బొగ్గడేనా తెల్లారి ఊరిమపై తిరగడానికైనా ఫోన్ చేస్తుంది?
అబ్బే అలాంటిదేం లేదు నాన్నగారు, పాపం వాడికి ఏదో మ్యాథ్స్లో డౌట్ అంట, దానికోసం అడుగుతున్నాడు.
అప్పా నీలో అంత తెలివి ఉంది ఏంట్రా? ఏది ఓసారి నాలుగయ్యాకం ఆపకుండా చెప్పు.
ఏంటండి, నేను ఇంకా స్కూల్కి వెళ్ళి ఎలిమెంటరీ పిల్లన్నా, నేను కాలేజీకి వెళ్తున్నాను, అక్కడ ఎక్కాలి గిక్కాలి ఏమి ఉండవండి.
ఏడ్చావు వెదవా, నీకు రాదని చెప్పొచ్చు కదా. అయినా ఏదైనా సరే లెక్కలు ఎక్కాల నుంచి మొదలవుతాయరా.
భగవంతుడా. నాన్నగారు మీకు ఆఫీస్కి టైం అవుతున్నట్టుంది, ఒకసారి చూసుకోండి.
ఏరా నేను ఇలా గుమ్మం దాటగానే నువ్వు రోడ్డు ఎక్కేసి బలాదూరు తిరగడానికే కదా నీ ప్లానింగ్.
ఓ నాయనో, ఏమైందండి మీకు? తెల్లారి నుంచి నన్ను ఎందుకు ఇలా తగులుకున్నారా?
Few moments later.
Sir current bill వచ్చింది. అమ్మా ఏంట్రా బాబు గుండెలో ఒకటే నొప్పి వస్తుంది.
ఏమండి?
ఏమైందే అలా చౌకాకు పెట్టావు?
ఏముంటదిలేండి, ఆ వంటగదిలో ఏ బొద్దింకనో ఏ బల్లి పిల్లలో చూసి అరుస్తున్నట్టుంది.
ఏంటో ఈ ఆడాలు చెట్టంత మొగుడికి భయపడరు కానీ ఆ బొద్దింకలకి ఆ బల్లి పిల్లలకి భయపడతారు. వీళ్ళెవ్వరికి అర్థం కారురా బాబు.
ఏమండి ఇది చూసారా?
ఏహే ఏంటే నీ గోల మధ్యలో?
కరెంటు బిల్లు 1000 రూపాయలు వచ్చిందండి.
అదేంటే మనకి 250 రూపాయలు కూడా దాటదు కదా, ఇదేంటి ఎంత వచ్చింది?
ఏమోనండి, నాకేం తెలుస్తుంది చెప్పండి.
నాకు ఈ ఎదవ మీద డౌటే. ఆ ఫ్యాన్ వేసుకుని 24 గంటలు టీవీ ముందు కూర్చుని చూస్తుంటాడు కదా, ఈడే కడతాడులే కరెంటు బిల్లు ఈ నెల.
ఇది మరీ బాగుంది. ఆ కరెంటు బిల్కి నాకేంటి సంబంధం? అయినా చదవట్లేదని చెప్పి కేబుల్ టీవీ తీసి 2 నెలలు అవుతుంది కదా, నేను ఇంకెలా టీవీ చూస్తాను చెప్పండి మీరే. అవునండి, నేను కూడా చాలా చాలా సీరియల్ మిస్ అయిపోతున్నాను. రావేనా సవతి, ఇంట్లో కుంపటి, ఆయనకి 16 మంది భార్యలు, ఇలాగా చాలా సీరియల్ వస్తాయండి. ఒక్కటి కూడా చూడడం అవట్లేదు నాకు.
ఇదొకటి, ఇల్లికాళ్ళు ఒకడేడిస్తే ఉల్లికాళ్ళు ఒకడేడిచాడంట, అలా ఉంటుంది దీంతో.
అయ్యో నాన్నగారండి, ఇందాక నుంచి రమేష్ గారు తెగ చేస్తున్నాడండి, పాపం ఏదో అర్జెంట్ పని అనుకుంటా, ఒక్కసారి మాట్లాడి వచ్చేస్తానండి.
అర్జెంటా బొక్క. ఒరే నేను ఇంట్లో ఉండను లేదు అని చెప్పి వాడు టెస్ట్ చేస్తున్నాడు రా. నేను ఇలా బయటికి వెళ్ళగానే ఎదురో డొక్కు బండి వేసుకుని ఊరంతా బలాదూరు తిరుగుతారు. సాయంత్రం ఆ సెంటర్లో కూర్చుని వచ్చిపోయి అమ్మాయిలు ఏడిపించుకుంటూ కూర్చుంటారు. మీ భోగతం అంతా తెలుసురా నాకు.
అమ్మో, ఈయనకెవరో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు నా మీద. నాన్నగారు మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. అసలు మేము ఉదయాన్నే గుడికి వెళ్ళి అక్కడ పెట్టిన చక్కెర పొంగల్ కడుపు నిండా తినేసి తర్వాత మంచి పార్క్కి వెళ్ళి అక్కడ తుప్పల్లో ఉన్న బొక్కలు ఎతికి, సారీ లెక్కల్లో ఉన్న తప్పులు ఎత్తుక్కుని బాగా చదువుకుని వస్తామండి.
ఏడ్చావు కానీ నీ సంగతి ఆ బేవర్స్ గడి సంగతి నాకు బాగా తెలుసులేరా.
ఓరి నాయనో, మొత్తం జీవిత చరిత్ర అంతా చెప్పేస్తున్నాడే ఈయన. అమ్మ, ఇది మళ్ళీ చేసాడు. అరే మామ, ఏంట్రా నీ గోల? మా బావ పక్కనే ఉన్నాడు, నువ్వు దొబ్బేకిరా నన్ను. అరే మామ, లేత లేత తాటికల్లురా, మన కోసం వెయిటింగ్ ఇక్కడ, నువ్వు తొందరగా వచ్చిరా. లేత లేత కళ్ళ? అరే మామ, నువ్వు చెప్తుంటేనే నాకు నోరు ఊరిపోతుందిరా. ఎందుకు ఎక్కడ సెట్ చేస్తావురా? మా మల్లేశన్న ఉన్నాడు కదా, ఆయనకి చెప్పాను, మన కోసం స్పెషల్గా కళ్ళు దించి ఉంచాడంట్రా. సరే సరే, నువ్వేం కంగారు పడకు, నేను ఏదో ఒకటి చెప్పి వచ్చేస్తాను, నువ్వు అంతవరకు అంతా సెట్ చేసేసిరా.
రాయ్, నాకు మళ్ళీ రోడ్డు మీద కనిపించావా నీ పేగులు తీసి మళ్ళీ వేసుకుంటాను ఇవాళ.
ఒరే ఎందుకురా కంగారు, నేను వస్తున్నాను కదా. ఏంటి మావా అంతలా కంగారు పడిపోతున్నావు? ఓహో, కొంప తీసి మీ హింసరాజు ఇంట్లోనే ఉన్నాడా ఏంటి? ఒరే ఆయన ఇంట్లో ఉంటే నేను ఇంత ధైర్యంగా వస్తానేట నీ దగ్గరికి. ఇందాకే బండబూతులు తిట్టేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు ఆయన. అయ్యో మామ, నేను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుందిరా. అరే అన్ని తిట్లు తిడుతున్నా ఆయన ఎలా భరిస్తున్నావురా బాబు నువ్వు? కోపమా నాకెందుకు వస్తుంది మావా? అయినా ఆయన తిట్టింది నన్ను కాదు నిన్ను. నీ ఎంకమ్మా, నువ్వేదో స్కామ్ చేసి ఉంటావు, అందులో నన్ను ఇరికించుంటావు, అందుకే మీ నాన్న అలా పులిపెక్కిపోతున్నాడు. ఏ పుష్ప, పార్టీకి లేట్ అయిపోతుంది, అవతల మల్లేష్ అన్న కళ్ళు కొండతారు రెడీగా వెయిట్ చేస్తున్నాడు. నీ అబ్బా, నీ గోళ్ళప్పుడు మర్చిపోయాను, పద పద ఎక్కు. ఒరే నీ అబ్బా, కళ్ళు కళ్ళు అని చెప్పి కిలోమీటర్ కిలోమీటర్లు నడిపిస్తున్నావురా, ఎందుకు ఆ ప్లేస్ ఎక్కడో నీకు తెలుసా? అదే మామ, నాకు అర్థం కావట్లేదు. అన్న పెట్టిన లొకేషన్కే తీసుకొచ్చాను, తీరా చూస్తే అది ఇక్కడ తీసుకొచ్చింది. చీ అదవా, శ్మశానాల దగ్గర కళ్ళు ఏట్రా? ఒరే ఈ చుట్టుపక్కల ఎన్ని శ్మశానాలే, ఏదయ్యం వచ్చి ఆ కుండలో మూతెట్టిందో ఏటో ఎవరికి తెలుసురా. ఉండు మామ, నాకు అసలే భయం, నువ్వు ఇంకా భయపెట్టేస్తున్నావు. ఉండు అన్నకు చేస్తాను. హలో అన్నా.
చెప్పరా తంబి, ఏడున్నావు?
అన్నా, నువ్వు పెట్టిన లొకేషన్ ఫాలో అవుతూ వచ్చావన్నా, అది తీరా చూస్తే ఇదిగో ఈ బొందల గడ్డ దగ్గర తీసుకొచ్చి ఆగింది.
అరే నువ్వు ఆడెందుకు పోయినావు భయ్? నువ్వు చక్కగా రైడ్ తీసుకుని సైదా వచ్చేసాయి.
Few moments later.
ఏం తంబి ఎంత లేట్ అయినది, ఏం సంగతి?
అన్నా కబుర్లతో టైం వేస్ట్ చేయకన్నా, ముందు పొయ్యన్నా, తాగి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అన్నా ఇదిగో 20 రూపాయలు, 10 రూపాయలు నాకు, 10 రూపాయలు ఇడికి. తాగినంతసేపు పోస్తూనే ఉండాలన్నా నువ్వు.
ఏంద్రా నా కొండే 20 రూపాయలు కళ్ళేంది? ఇంకా ఏ రోజుల్లో ఉన్నారా భయ్? రే మీరు సీసాకి 200 ఇచ్చి తాగుతారు, కళ్ళు 50 రూపాయలు పెట్టి తాగడానికి ఏమొచ్చిందిరా మీకు?
సర్లే అన్నా, నా దగ్గర 50 రూపాయలే ఉన్నాయి, సమానంగా పంచాను ఇద్దరికి. అరే మామ, ఒక ముంత ఎవరికి సరిపోద్దిరా? పోనీ నీ దగ్గర డబ్బులుంటే ఎవరా, ఇంకా పోస్తాడు. ఒరే నా దగ్గర ఈడిస్తే రూపాయి ఉండదని నీకు తెలుసు, అయినా నన్ను ఎందుకు అడుగుతున్నా? అలాంటప్పుడు పోసిన తాగి మూసుకుని మూల కూర్చో, అంతేకాని ఎదవ బిల్డప్ లవ్వకు. ఓసీగా తాగడానికి వచ్చినడివి ఎందుకు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నా?
అరే మామ, ఎంత తాగినా తాగిన ఫీలింగ్ రావట్లేదురా, అసలు కిక్ ఎక్కట్లేదురా నాకు. అవునా? అయితే ఒక్క నిమిషం ఉండు. నీకు ఇప్పుడు మత్తు ఎక్కుతుంది, మత్తు ఎక్కుతుంది, ఇప్పుడు నీకు మత్తు ఎక్కిపోయింది, నీకు తల తిరుగుతుంది, నీకు తల తిరుగుతుంది, అదిగో కిక్ ఎక్కిపోయింది, ఎక్కిపోయింది. <laughs> మందు బాబు మేము మందు బాబులం, మందు కడితే మాకు మేము మహారాజులం. రా ఎవర్రాడు ఇందాక నన్ను కోత అందే, రాయ్ రండి రాయ్. అమ్మో, ఈ ఎదవకు నిజంగానే ఎక్కిస్తున్నట్టుంది, అందుకే ఇలా కోతిలా బిహేవ్ చేస్తున్నాడు. ఓరి నాయనో, ఇప్పుడు ఈడుతూ ఉంటే నేను బుక్ అయిపోతాను, లాభం లేదు, మనం మెల్లిగా జంప్ అయిపోవడం మంచిది.
అరే ఏంటి జనాలు ఎంతమంది ఉన్నారు? కొంపతీసి ఏ సినిమా యాక్టర్ వచ్చిందా ఏంటి? మాస్టారు ఏం జరుగుతుందండి అక్కడ? ఏం చెప్పమంటారు మాస్టారు, అంతా కలికాలం. ఎవడో కుర్రాడు పట్టుమని 20 ఏళ్ళు ఉండవు, తప్ప తాగి ఆ డ్రైనేజ్లో కోతి పిల్లలో కొట్టుకుంటున్నాడు. అయినా వాడి తప్పు లేదులేండి, కనేసి ఇలా రోడ్డు మీదకి వదిలేసాడు చూడండి వాడి బాబు. వాడిని తిట్టాలి వెదవని. తన్నడం కాదు మాస్టారు, వాళ్ళ బాబుని పట్టుకుని గుండు గీసి గాడి మీద ఊరేగించాలి వెదవని.
హాయ్ డాడీ, ఏంటి మీరు కూడా ఎక్కడికి వచ్చారే? <laughs> రండి డాడీ, ఆ బట్టలు వస్తే ఆ స్విమ్మింగ్ పూల్లో మన ఇద్దరం కలిసి స్నానం చేద్దాం, రండి ప్లీజ్.
రే రే మున్నా, ఏంట్రా నీ వాలకం ఏంట్రా? ఒరే ఆ కుల్లికల్లో డ్యాన్స్ ఏంట్రా, ఏమైందిరా నీకు? మాస్టారు ఇందాక మీరేనా గుండు కొట్టించాలి, గాడిద మీద తిప్పాలి అని చెప్పి ఏదేదో అన్నారు. చూడు మాస్టారు, సందు దొరికింది కదా అన్న మీద సెటర్ లైకండి, నాకు కానీ తిక్కరేగింది అనుకోండి ఆ డ్రైనేజ్ మిమ్మల్ని కూడా ముంచేస్తాను. ఏరా ఎదవా, తప్పదాగి రోడ్డు మీద నా పరువు తీస్తావా? పద ఇంటికి పద, ఏ వాళ్ళని తోలు తీయకపోతే చూడు.
అమ్మో నాన్నగారండి, నాకేదో అయిపోయిందండి, నాకు తెలియకుండా అలా చేశాను, ప్లీజ్ మీకు దండం పెడతాను, ఇంటికి తీసుకెళ్ళాను తనకండి. అంతా రమేష్ గడే చేశాడండి. ఓరా రమేష్, నన్ను బుక్ చేసిన ఎక్కడికి వెళ్ళిపోయావురా?